ఈ ఉదయకాలం వాక్య ధ్యానం నిమిత్తమై అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
ఇది మీ వలన కలిగినది కాదు,
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
దేవుని వరమే.
ఈ యొక్క నెలలో మనం నేర్చుకుంటున్న మాట ఆత్మీయ ఆశీర్వాదాల గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డారా, బైబిల్ ఏం చెబుతుందంటే మీరు ఆత్మీయంగా బాగుంటే, మీరు ఆత్మీయంగా బలంగా ఉంటే, మీరు ఆత్మీయంగా ఆరోగ్యంగా ఉంటే, మీరు ఆత్మీయంగా దేవునితో ఉన్న ఉంటే దేవుడు మీకు ఏది కావాలో వాటన్నిటిని ఆయన మీకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. అంటే మీ అభివృద్ధి అవ్వాలి అంటే మొట్టమొదట మీరు చేయాల్సింది ఏంటంటే ఆత్మీయంగా బలంగా ఉండాలి. ఆత్మీయంగా మనం బలంగా ఉన్నప్పుడు, ఆత్మీయంగా మనం దేవునితో ఉన్నప్పుడు, ఆత్మీయంగా మనం ప్రార్థనాపూర్వకంగా ఉన్నప్పుడు మన అక్కర్లేదో యేసయ్యకి తెలుసు. ఆయన మన అన్నిటినీ ఇచ్చేవాడై ఉన్నాడు. అందుకనే ప్రభువు యొక్క ఏర్పాటు ఏంటో అంటే ఆయన ఏర్పాటు మన పట్ల ఏమున్నదో మనం తెలుసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన కృప మనకు అర్థమైనప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఎక్కడున్నా ఆయన నిన్ను ఖచ్చితంగా దీవించేవాడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, అసలు ఆయన ఏర్పాటు మన పట్ల ఏమై ఉన్నావో ఒక్కసారి చూద్దాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం చూడండి.
ఎట్లనగా ప్రియుని యందు
ఎట్లనగా ఉచితముగా మనకు అనుగ్రహించిన ఆ కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము యేసుక్రీస్తు ద్వారా తమకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్తి పునాది వెయ్యబడక ముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకుని. మనకు అది అర్థం కావాలి. దేవుని బిడ్డారా, మనం ఆయన ఎప్పుడు ఎరిగాడంటే ఈ భూమి అంటే జగత్ పునాది వెయ్యబడక ముందే ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. నేను నిన్ను ఎరిగి ఉన్నాను. దేవుని బిడ్డారా, నన్ను ఎవరు చూడట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని నువ్వు ఎప్పుడు కూడా అనుకోని అవసరం లేదు. నీ చర్యలు, నీ నడక, నీ పడక, నీ చూపు, నీ ఆలోచన, నీ ప్రవర్తన, ఎవ్రీథింగ్ ఆయన ఎరిగిన వాడై ఉన్నాడు. ఎప్పుడు ఎరిగాడు? నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు కాదు, ఈ భూమి పునాదులు వేయబడక ముందే ఆయన ఆలోచనలో నీవు ఉన్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒక ప్రయత్నం చేయాలంటే, ఒక ఇల్లు కట్టాలంటే, ఒక ప్రాజెక్టు కట్టాలంటే ముందు ఏం చేస్తామంటే ఆలోచన చేస్తాం. ఆలోచన చేసిన దాన్ని తీసుకొచ్చి పేపర్ మీద డిజైన్ చేస్తాం. ముందు ఏం చేస్తాం? ఊహించుకుంటాం. ఊహించుకున్నది ఎక్కడికి వస్తుంది? పేపర్ మీదకి వస్తుంది. పేపర్ మీదకి వచ్చింది ఎక్కడికి వస్తుంది అంటే కార్యరూపం దాల్చింది. దేవుని యొక్క ఆలోచన కూడా అదే. అందుకని ఆయన ఆలోచన ప్రకారం మనల్ని చేసిన వాడు అయినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నా నేను పర్పస్ లేకుండా దేవుడు నన్ను ఈ లోకంలో తీసుకురాలేదు, అది గుర్తుపెట్టుకోండి. యోహాను సువార్త నాలుగు పది నుంచి అయితే మంచిదేమో.
అందుకు యేసు, నీవు దేవుని వరమునకు దాహమునకుమని నిన్ను అడుగుతున్నవాడెవడు?
అందుకు యేసు, నీవు దేవుని వరమని దాహమునకిమ్మని నిన్ను అడుగుతున్న వాడెవడో. ఇక్కడ సందర్భం ఏంటంటే చాలా జాగ్రత్తగా గమనించారు. మూల వాక్యంలో ఏమంటాడంటే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడ్డారు ఉన్నారు, ఇది మీ వల్ల కలిగినది కాదు, దేవుని వరం. అంటే రక్షణ కృప ద్వారా దేవుడు మనకు వరం ఇచ్చాడు. కృప ద్వారా యేసయ్య మనకి ఒక వరాన్ని ఇచ్చాడు. సమరయ స్త్రీ దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు అంటాడమ్మా, నీవు దేవుని వరము అని అంటాడు. ఎందుకంటే చాలా జాగ్రత్తగా గమనించాడు. ఆమెతో చాలా చక్కగా యేసు ప్రభు మాట్లాడుతున్న సందర్భాన్ని నేను మీకు గుర్తు చేయాలని ఇష్టపడుతూ ఉన్నా. ఏడవ వచనం చూడరా.
సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆత్మీయులకి శరీర సంబంధమైన వాళ్లకు ఉన్న తేడా, ఆత్మీయులకు ఉండవలసిన లక్షణాలు, శరీర సంబంధములకు ఉండవలసిన ఉండిన లక్షణాలు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. నేనేమంటానంటే, సమరయ స్త్రీని వేశ్య అని చాలా మంది బోధిస్తారు. ఆ పేరు నేను పెట్టదలుచుకున్నా. రాహాబుని అంటది ఆ మాట. రాహాబుని రెండో అధ్యాయం రెండో వచనంలో యెహోషువ గ్రంథంలో క్లియర్ గా అంటాడు, రాహాబు అనే ఒక వేశ్య ఉంది అంటాడు. కానీ సమరయ స్త్రీ గురించి ఆ మాట ప్రస్తావన చేయాల. దేవుడు గొప్పవాడు, అద్భుతంగా ఆమెతో మాట్లాడటానికి ఆయన ఇష్టపడ్డాడు. దేవుని బిడ్డారా, సమరయ మార్గమున యేసయ్య వెళ్ళవలసి వచ్చెను అని అంటాడు. కాకతాళీయంగా జరిగిందా? అనుకోకుండా వెళ్తున్నాడా? యేసు ప్రభు జర్నీ కాకతాళీయంగా ఎప్పుడు జరగలేదు, అనుకోకుండా ఎప్పుడు జరగలేదు. ఆయన దేనికోసం వచ్చాడో ఆ ప్రోటోకాల్ ప్రకారమే వెళ్ళాడు, కానీ అజాగ్రత్తగా ఎప్పుడు వెళ్ళలేదు. యేసు ప్రభు ఈ లోకానికి దేనికి వచ్చాడంటే దేవుని ప్రోటోకాలు ఈ భూమి మీద నెరవేర్చడం కోసం వచ్చాడు. ప్రతి అడుగు దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు ఆయన. సమరియా స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని అడుగుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కలుగునుగాక అంటే సమస్తము కలిగినది. ఆమేన్. ఆయన జీవజలపు ఊట, ఆయన జీవజలపు ఊట. మోషేకి బండ నుండి నీళ్లు ఇచ్చింది యేసయ్యే. యేసయ్యే. ఇప్పుడు ఆయన అడుగుతున్న మాట ఏంటంటే, నాకు దాహానికి నీళ్ళు ఇవ్వమని అడుగుతున్నాడు. పంపించాడు.
ఆ సమరయ స్త్రీ, యూదుడు అయిన నీవు సమరయ స్త్రీనైన నన్ను
ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకు ఇమ్మని నీవు ఎలా అడుగుతున్నావు అంటే, యూదులు పరిశుద్ధులు, దేవుని బిడ్డలు, దేవుని అభిషేకం ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎన్నుకొనబడిన వారు, దేవుని ఏర్పాట్లో ఉన్నవారు.
దాహము ఇమ్మని ఎలా అడుగుతున్నావు?
సమరయులు అంటరాని వారు, అంటే దారిద్రపు రేఖలకు దిగువగా ఉన్నవారు, పేదవాళ్ళు అని. ఇంకా మీకు క్లియర్గా అర్థం కావాలంటే, యూదులు ప్రియ దేవుని బిడ్డలారా సమరియలో గుండా రావాలి, కానీ అది అంటరాని వాళ్ళు ఉంటారని ఆ సమరయ గ్రామం నుంచి రాకుండా వేరు ప్రాంతాల్లో తిరిగి వాళ్ళు కిందకు వెళతారు. యేసయ్య సమరియలోనికి వెళతాడు. ఆమె ఆమె గ్రహించాడు, నీవు యూదుడవు, మేము సమరయులము, మమ్ములను నీవు దాహమునకిమ్మని ఎలా అడుగుతున్నావు? మా ఊర్లో నుంచే వెళ్ళరు, మమ్మల్ని ముట్టుకోరు, మా దరికి రారు, మేము సమాజము చేలో నిరాధారణకు గురయ్యాం, మమ్మల్ని నువ్వు ఎలా అడుగుతున్నావు?
ఆయనతో ఎలా అనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు.
ఆయనతో యూదులు సమరయులతో సాంగత్యం చేయాలి అంటే సహవాసం చేయరు, వాళ్ళు వేరే మేము వేరే. అందుకు యేసు నీవు అక్కడ అంటున్నాడమ్మా, నిజమే, యూదులు సమరయులతో సహవాసం చేయరు, యూదులు సమరయ గ్రామంలోనికి వెళ్ళరు, యూదులు సమరయులతో మాట్లాడరు, యూదులు సమరయులను పలకరించరు, యూదులు సమరయులు ఇచ్చిన నీళ్లు తాగరు.
యేసు నీవు దేవుని వరమును
కానీ నీవు అదా కాదు, నీవు ఈ యొక్క సమరయులలో ప్రత్యేకించబడ్డావు, నీవు దేవుని వరము.
అందుకు యేసు ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పికొంటాడు. యేసయ్య వచ్చింది ఎందుకంటే ఆయన శాశ్వతమైన పరిష్కారాన్ని దేవుడిస్తాడు. ఆమేన్. యేసు ప్రభువుతో నువ్వు నమ్మితే, యేసయ్యని అంగీకరిస్తే, ఆయన నాకు కావాలి అని వారు అనుకుంటే నీకు అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా కావాల్సి ఇచ్చి వెళ్ళిపోడు వెళ్ళిపోడు. శాశ్వతమైన పరిష్కారాన్ని నీ సమస్యకు ఆయన చూపించేవాడు యేసయ్య. కిందకు వస్తే చూడండి, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెవడో ఎప్పుడును దప్పికొన్నాడు.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును ఎప్పుడును దప్పికొనడు. నేను వాడికిచ్చు నీళ్లు
నేను వారికి ఇచ్చి నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండును.
నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గలను ఉండునని చెప్ప.
ఆమేన్. నేనిచ్చు నీళ్లు. ఆమేన్. యేసు ప్రభు ఉపమానాలు చక్కగా మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడంటే, తన శిష్యులను పొలంలో గుండా వెళుతూ ఉంటే ఆయనతో అంటాడు, అక్కడ నిలబడి ఇత్తువాడు తన ఇత్తనములు తీసుకొని పొలములోనికి వెళ్ళి వెదజల్లేను. యజమానుడు ఇత్తనములు చల్లగా అవి పడినాయి. తీసిన కొన్ని దారిలో పడి పక్షులు వచ్చి తీసుకెళ్ళి, కొన్ని కంపలో పడి, అది అది ముళ్ళ కంప ఉండటం వల్ల మొలిసినాయి కానీ ఎదగలేకపోయి, కొన్ని దారిలో పడి తొక్కేశారు. చల్లేసిన ఏ క్రమంగా ఏం పడవు కదా. కొన్ని కంపలో పడి మొలిసినాయి కానీ ముళ్ళ కంప ఉండటం వల్ల అవి ఎదగలేదు. కొన్ని దారిలో పడి, ఇది దారి తొక్కి పాడైపోయినాయి. కొన్ని రాతి మీద పడి మట్టి లేనందున మొలిసినాయి కానీ ఎండకి ఎండిపోయినాయి. ఈ మూడింటిని మనం వదిలేద్దాం. శ్రేష్టమైన నేలలో కొన్ని గింజలు పడ్డాయి, అవి మొలిసినాయి. మొలిసినాయి కానీ ఆ మొలిసినవి ఫలించినాయి. ఎలా ఫలించినాయి అంటే ముప్పదంతలుగాను, అరవదంతలుగాను, నూరంతలుగా ఫలించినాయి. ఆమేన్. ఎక్కడ పొలంలోకి వెళుతూ వాళ్ళకి ఆత్మీయ సత్యాలను గురించి వ్యవసాయాన్ని జోడిస్తూ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాడు. ఇవి ఎక్కడికి వెళ్ళాడు? నీళ్లు, బావి, చేదుకొనటం, తాగటం. అవి వచ్చింది ఎక్కడికి? నీళ్ల కోసం వచ్చింది. వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న సమస్య ఏంటి? ఆమె నీళ్ల కోసం వచ్చింది, ఈ నీళ్లు ఇస్తానంటున్నాడు. ఆమె అడిగే నీళ్లు వేరే, ఈయన ఇస్తానన్న నీళ్లు వేరే. అమ్మా నీకు నీళ్లు ఇస్తా, ఆమంటుంది నాకు నీళ్ళే కావాలి.
నీవు అడిగే నీళ్ళు వేరే, నేను ఇచ్చే నీళ్లు వేరే. ఇవి ఎలా ఉంటాయి అంటే నీ నోట్లో నిత్యము ఉబుకు జీవ జల నదులిస్తా నీకంటాడు. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. అవి ఎండవు, ఆరిపోవు, దాహం లేవు, మరలా ఇంకొక ఆరాధన అవసరం ఉండదు. క్రైస్తవుడు నిత్యము ఉబికే ఓట్లాగా ఉండాలి. మీరే నీటి ఓట.
నేను వారికిచ్చు నీళ్లు
నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఉబికే నీటి బుగ్గ వలె ఉండును.
నిత్య జీవమునకై వానిలో ఉబికే నీటి బుగ్గవలె.
అంటే యేసయ్య ఏదైనా ఇస్తే అది నిత్యము వస్తూనే ఉంటది, ఆగిపోదు, ఆగిపోదు. దేవుని బిడ్డలారా, యేసయ్య దగ్గరికి వస్తే మరలా ఆ పాత స్థితికి వెళ్ళవలసిన పరిస్థితి ఉండదు. నేను నీకు నీళ్ళు ఇస్తా, పన్నెండు గంటలకి నువ్వు ఇక్కడికి రానవసరంలా, నీలోనే నీళ్లు ఉంటాయి. నీవు నిత్యము ఉబుకుచుండు, నీటి ఊటవలే ఉంటావు. అయ్యా, నేను దప్పికొనకుండునట్లు చేదు కొనుటకు ఇంత దూరం వినండి, నేను దప్పికొనకుండుటకు చేదు కొనటానికి ఇంత దూరం రాకుండా ఉండటానికి ఆ నీళ్లు నాకు దయచేయమని అడగగా. ఇప్పుడు రిపేర్ మొదలు పెట్టాడు యేసు ప్రభు. ఇప్పుడు వరకు రిపేర్ చేయలా. ఆమె పరిచయాలు జరిగినాయి. నువ్వెవరో, నీకేం కావాలి, నేను ఎవరిని, నీకేమిస్తాను, ఈ రెండు జరిగినాయి. ఆమె హల్లెలూయా, ఆమె హల్లెలూయా. నువ్వెవరివి, నీకేం కావాలి అని ఈయన, నీ దగ్గర ఉన్నాయి నాకేం ఇస్తావు అని ఆవిడ. ఈ రెండు పరిచయాలు అయిపోయినాయి. పరిచయాలు అయిన తర్వాత తనకు అర్థమైంది, తన సమస్యకు పరిష్కారం ఈయన దగ్గర దొరికింది అని అర్థమైంది. రైట్. ఇప్పుడు ఈ చేదాచి ఇవ్వండి అని అడుగుతుంది. నీ దగ్గర ఉన్న వాటిని నాకు ఇవ్వమని అడుగుతుంది. యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకొని రా. రిపేర్ మొదలైందా? ఏ ఒక నరాలు కట్ అయిపోయినంత పని అయింది. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేదనగా యేసు ఆమెతో నిజమే, నువ్వు అబద్ధం ఆడలా. రిపేర్ చూసే అలా చేస్తాడు యేసయ్య. నిన్ను సరిచేయకుండా దీవించడు, నిన్ను పరిశుద్ధపరచకుండా నీకేమి ఇవ్వడు. నీ జీవితంలో నువ్వు మేలు పొందుకోవాలి అంటే నిన్ను పూర్తిగా ఆయన బిడ్డగా అంగీకరించాలంతే.
నా దగ్గర నీళ్లు ఉన్నాయి, నువ్వు నీళ్లు కావాలంటున్నావు, నేను నీకు నీళ్ళు ఇవ్వాలంటే నీ భర్తను తీసుకురా. రైట్, అయ్యా నాకు భర్త లేడు, నీకు ఐదుగురు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ వాడు కాదు. దేవుని బిడ్డలారా, దీని ఉద్దేశం ఏంటంటే శారీరకంగా ఐదుగురు భర్తలు ఉన్నారు అనే దానికన్నా ఐదు ప్రయత్నాలు చేసింది ఈవిడ. అంటే ఐదు రకాలుగా నష్టపోయింది. ఐదుగురు వ్యక్తుల, ఐదు పనుల, ఐదు రకాలుగా ఈమె నష్టపోయింది. ఆ రోజు కూడా నష్టపోవడానికి సిద్ధంగా ఉంది. అప్పుడు యేసయ్య వచ్చాడు ఆమె దగ్గర.
ఇప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించున్నాను.
అమ్మ అయ్యా ఆ ఎప్పుడు ఎప్పుడు గ్రహిస్తుందండి? ఏమండి, యేసయ్య మనకు అర్థం అవ్వాలి. ముందు భక్తులు పాతి సంవత్సరాలు చేసినా యేసయ్య అర్థం కాకపోతే నువ్వు తలనొప్పి తగ్గడానికి వచ్చినట్టే. అర్థమవుతుందా? కొంతమంది పంటి నొప్పి పోవాలని, కొంతమంది అప్పు తీరాలని, కొంతమంది తలనొప్పి పోవాలని, కొంతమంది బిడ్డకు ఉద్యోగం రావాలని, కొంతమందికి వ్యాపారం అందుకు వస్తారు దేవుని మందికి. అప్పుడు దేవుడు యేసయ్య నీకు అర్థం కాదు. అలా నువ్వు ఎన్ని సంవత్సరాలు భక్తి చేసినా అక్కడే ఉంటావు, అక్కడే ఉంటావు. అందుకనే యేసయ్య దాన్ని సరి చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఏమంటాడంటే, నేనిచ్చు నీళ్లు త్రాగితే నీవెన్నడూ దప్పికొనవు.
నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి,
నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీవాడు కాడు.
ఇప్పుడు నీ పెనిమిటి కాడు కాడు.
రైట్, కిందకు వస్తే ఆమె సత్యమే చెప్పింది నేను.
సత్యమే చెప్పితివనెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించున్నాను.
అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుతున్నాను. వినండి, యేసయ్య గురించి ఒకళ్ళు చెప్పితే అర్థం కాదండి, అది చూస్తేనే అర్థమైంది. ఆమేన్, హల్లెలూయా. అంత లోతులోనికి వెళ్ళిపోయాడు. నీ భర్త ఏది కాదు, నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీవాడు కాదు, నీ పరిస్థితి ఎలా ఉంది అని ఎన్ని మాట్లాడుతున్నప్పుడు ఆమెకు అర్థమైంది. మనుషులకి ఇవన్నీ ఏం తెలుసు? ఏమై హల్లెలూయా, నాతోనే ఉన్నారా? తెలియదు కదా. మరి ఎవరికి తెలియాలి? మనిషి జ్ఞానానికి అతీతమైన జ్ఞానం ఏదో ఉండి ఉంటుంది. అది ఎవరికి ఉంటుంది? దేవునికి ఉంటుంది. దేవునికి ఉంటుంది ఆ జ్ఞానం. ఆయన మాట్లాడుతూ, ఆయన మాట విధానం, ఆయన యొక్క పరిచర్య, ఆయన యొక్క ప్రవర్తన లోకానుసారంగా లేదు. ఆయన మెస్సయ్య అని గ్రహించింది. గ్రహించి కిందకు వచ్చి అంటున్న అంటున్న మాట ఇప్పుడు మనం చదువుకున్నాం. చూడరా, మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి, కానీ ఆరాధించవలసిన స్థలము ఇక్కడ.
మా మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి, కానీ ఆరాధించవలసిన యెరూషలేములో
యేసు ప్రభువుని ఆరాధన చేస్తున్న సమరయులు యాకోబు బావి దగ్గర అక్కడ ఆరాధన చేస్తారు.
ఇశ్రాయేలులు లేక యూదులు యెరూషలేము దేవాలయం దగ్గర ఆరాధన చేస్తారు. సమరయులేమో యాకోబు బావి దగ్గర, ఇశ్రాయేలీయులేమో యెరూషలేము బావి దగ్గర ఆరాధన చేస్తారు. ఈమెమనుకుంటుందంటే, మేము నిన్ను ఆరాధన చేసే స్థలము యాకోబు బావి దగ్గర కదా అని అంటే, అది కాదమ్మా, మరి నిన్ను ఆరాధన చేసిన స్థలము ఇశ్రాయేలులో కదా, అది కూడా కాదమ్మా.
అమ్మా, ఒక కాలం వచ్చున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు.
అమ్మా, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు.
నా మాట నమ్ముము.
నా మాట నమ్ముము మీరు.
మీరు మీకు తెలియని దానిని వారు మేము మాకు తెలిసిన దానిని ఆరాధి ఆరాధించువారము. రక్షణ యూదుల నుండియే కలుగుతున్నది.
ఈవిడేమనుకుంటుందంటే రక్షణ యూదుల్లో నుంచే కలుగుతుందని చెప్పేసి ఈమె అనుకుంటున్న మాట. యేసు ప్రభు అంటాడమ్మా, యూదుల్లో కాదు, యెరూషలేములో కాదు, ఆరాధించే రోజు ఒక రోజు ఉంది. ఆ రోజు ఎప్పుడంటే ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తారు.
అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను ఆత్మతోను
యథార్థంగా ఆరాధించువారు. ఎక్కడ దేంతోనూ యేసయ్యని ఆరాధించే ఒక రోజు ఉంది. అది యెరూషలేములో కాదు, యాకోబు బావి దగ్గర కాదు. అది ఎక్కడంటే ప్రియ దేవుని బిడ్డ ఆరాధించవలసిన ఒక స్థలం ఉంది. ఆ అంటూ ఏమంటారు చూడండి.
అయితే యథార్థంగా ఆరాధించువారు
అయితే యథార్థంగా ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడే వచ్చి ఉన్నది అట.
ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చుతున్నది.
ఆరాధన ఆత్మతో సత్యముతో చేసేది ఆరాధన. శరీర సంబంధమైన వాటి కోసం మనం అడిగినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దైవికమైన మేలులు పొందుకోలేం. ఆమె వచ్చింది నీళ్ళ కోసం, కానీ ఆమె శాశ్వతమైన పరిష్కారాన్ని పొందుకొని వెళ్ళింది. యేసయ్య ఉద్దేశం కూడా అదే. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయ ఆశీర్వాదాలంటే నీళ్ళిచ్చి పంపించటం కాదు దేవుని ఉద్దేశం. నువ్వు ఇక్కడికి వచ్చావు, ప్రభా నాకు ఉద్యోగం కావాలి, వ్యాపారం కావాలి, నా కుటుంబం కావాలి, నాకు నాకు అది కావాలి, ఇది కావాలి. నీవు అడిగి వెళ్తున్నావు. అడిగింది ఇవ్వటానికి కాదు. ఇచ్చి పంపిస్తే ఏం చేస్తావు? నువ్వు అక్కడే వెళ్ళిపోతావు. దేవుని ఉద్దేశం ఏంటంటే ఆయన ఇస్తే మనలోనే ఊరేడు నీటి బుగ్గగా మనం ఉంటాము.
క్రైస్తవ ఆధ్యాత్మిక విశ్వాస జీవితం ఆరిపోకూడదు, ఎండిపోకూడదు, సన్నగిల్లకూడదు, బలహీన పడకూడదు. ఆమె అన్న మాట ఏంటంటే, అయ్యా నేను మరలా ఇక్కడికి రాకుండా నీలో ఉబికెడి నీటి బుగ్గ నాకు కావాలి అని అడిగింది. యేసయ్య అన్నాడు, ఆమెను సరిచేశాడు, ఆమెను స్థితిని చెప్పాడు. తనకు అర్థమైంది, మారు మనసు పొందింది. దేవుని బిడ్డలారా, నీవు దేవుని వరము అని యేసయ్య అన్నాడు. నువ్వు మెస్సయ్యవ, నువ్వు దేవుని వరమని ఆమెతో యేసయ్య అన్నాడు. ఆమె ఆయనతో నువ్వు మెస్సయ్యావు అని అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళిద్దరూ ఒకరికి ఒకళ్ళు అర్థమయ్యారు. వెంటనే కొండ విడిచిపెట్టి ఊళ్ళోనికి వెళ్ళింది. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించారు. దేవుని బిడ్డ, ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు దేవుని మందిరానికి వస్తున్నావు, నువ్వు కొండతోనే కూర్చుంటే ప్రయోజనం లేదు. ఆమేన్. నీ సమస్యలు, నీ ఆటంకం, నీ పాపము, నీ వ్యతిరేకత, నీ అవిధేయత అనే కొండను విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. ఆమె మరలా కొండ పట్టుకున్నట్టుగా చరిత్రలో ఎక్కడా కనబడదు. కొండ పట్టుకొని వచ్చింది, ఆ కొండను అక్కడ విడిచిపెట్టింది. కొండ పగలగొట్టినట్టుగా పగలగొట్టాడు ఆమె హృదయాన్ని యేసయ్య. ఆయన వాక్యముతో నింపాడు. అద్భుతమైన మేలులు ఆమె అనుభవిస్తూ వచ్చింది. యేసయ్య ఉద్దేశం అది. నీ జీవితంలో ఏ లోటు అది ఇట్టే తీసేయగలడు. కానీ దేవుని ఉద్దేశం అది కాదు. నిన్ను శాశ్వతమైన ఆశీర్వాదంగా దేవుడు మార్చాలని ఆయన చూస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈరోజు నువ్వు కావాల్సింది ఒక కోటి రూపాయలు కావాలని వచ్చావు, యేసయ్య ఇచ్చేసాడు. నువ్వు మరలా కనబడవు. లగ్జరీగా వాటిని అనుభవించి నీకు లేని అలవాట్లన్నీ చేసుకొని నువ్వు పాపంలోకి వెళ్ళిపోయి అందులోనే మరణిస్తావు. నువ్వు ఎక్కడికి వెళ్తావు? నరకానికి వెళ్తావు. దేవుని ఉద్దేశం నీకు కోటి రూపాయలు ఇచ్చి నీ ఆత్మను నరకానికి పంపించేది ఆయన ఉద్దేశం కాదు. ఆమేన్. ఆయన ఉద్దేశం ఆయనే నీలో ఉండాలని, ఆయన నీటి బుగ్గ నీలోనికి రావాలని, ఆయన ఇచ్చిన సమృద్ధి నీవు అనుభవించాలని ఆయన నిత్యము కోరుకుంటున్నవాడు. అందుకని యేసు ప్రభు ప్రార్థన నేర్పిస్తూ, ప్రభువా మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. సంవత్సరానికి సరిపడ దయచేయమని ప్రార్థన చేయమన్నాడా ఏంటి? ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేయండి సంవత్సరం ప్రభువా జనవరి ఫస్ట్ పన్నెండు బస్తాలు రైస్ ఇచ్చేయి అని ప్రార్థన చేయమన్నాడా? నెలకు బస్తా లెక్క ఏమన్నాడు? ప్రభువా మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి అంట.
ఏనాటి కీడు ఆనాటికి చాలు అని. దేవుని బిడ్డ, మన అవసరతలన్నీ ఆయన తీర్చేవాడు. సర్వకృపానిధి, సంపదల గని. సమరయ స్త్రీ ఎన్ని కబుర్లు చెప్పిందో, ఎన్ని మాటలు మాట్లాడిందో, కానీ ఎప్పుడు పరిపూర్ణతలోనికి ఆమె వచ్చింది? ఆత్మీయ ఆశీర్వాదం కోసం వచ్చి ఆమె దేనికి వచ్చింది? శరీర ఆశీర్వాదాల కోసం వచ్చింది. కొండ పట్టుకొని. ఆమేన్. యేసయ్య అది ఇచ్చాడా? ఇచ్చాడైనా? ఆమేన్. ఇవ్వలా, ఇవ్వలా, ఇవ్వలా. ఆయనకేమి ఇచ్చాడు? అసలు నీళ్ళు అవసరతలే లేకుండా ఆత్మీయ దాహాన్ని తీర్చాడు యేసయ్య. యేసయ్య నీ హృదయంలోకి వస్తే ఇంకొక ఆరాధన అవసరం ఉండదు, ఇంకొక అవసరం నీకు రాదు, ఇంకొక భక్తి నీకు రాదు, అవసరం ఉండదు, ఇంకొక దేవుడు నీకు అవసరం ఉండదు, ఇంకొక పరిస్థితి, ఇంకొక దగ్గరికి స్థితికి యేసయ్య నిన్ను తీసుకొని రాడు. ఆమేన్. విశ్వాసముతో నిలబడు. ఆత్మీయమైన ఆశీర్వాదాలంటే అవై. జగత్ పునాది వెయ్యబడక ముందే ఆయన కృప ద్వారా మనల్ని ఆయన ఎన్నుకున్నాడు. యేసయ్యను మరణానికి అప్పగించి మరణపు ముళ్ళుని విరిచి ఆ మరణపు అనుభవాన్ని మనకు రాకుండా జీవంలోనికి దాటింపజేశాడు. ప్రియ దేవుని బిడ్డ, లోక సంబంధమైన మర్యాదల చొప్పున మనం దేవుని నీతిని స్వాధీనపరచుకోలేము. కానీ యేసయ్య కృపేమయ్యనదో అది నీకు అర్థమైన రోజు అద్భుతమైన ఆశీర్వాదాలు నీవు చూస్తావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నీ వలన కలిగినది కాదు, దేవుని వరమయ్యున్నది. ఆమేన్, హల్లెలూయా. జగత్తి పునాది వెయ్యబడక ముందే ఆయన ప్రణాళికలో నేను ఉన్నాను. రైట్. రెండోది, దేవుని బిడ్డలారా, ఆయన నా అవసరతలన్నీ శాశ్వతంగా తీర్చివేయగలిగిన వాడు. మూడవది, ఆమేన్, హల్లెలూయా, ఇంకొక అవసరత లేకుండా ఆయన నన్ను పూర్తిగా ఇవ్వగలిగిన దేవుడై ఉన్నాడు. విశ్వాసముతో నిలబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయమైన ఆశీర్వాదాలు అనుగ్రహించు ప్రభువా అంటే శరీర సంబంధమైన వాటిని జయించటమే ఆత్మీయమైన ఆశీర్వాదాలు. దేన్ని? శరీరాన్ని జయించటమే ఆత్మీయ ఆశీర్వాదాలు. శరీరాన్ని జయించింది, ఆత్మీయ ఆశీర్వాదాలు పొందుకుంది. కొండ విడిచిపెట్టింది, యేసయ్యను పట్టుకొని వెళ్ళింది, అద్భుతమైన మేలుతో నింపబడింది. తల వంచండి, ప్రార్థన. నమ్మకమైన దేవ, సత్యస్వరూపి, కృపా సమృద్ధి కలిగిన దేవ, నీకు మహిమ.
ప్రభువా, ఎఫెసీ పత్రిక అపొస్తలుడైన పౌలు ఆత్మీయమైన ఆశీర్వాదాల కోసం ప్రార్థన చేశాడు. ఆత్మీయమైన ఆశీర్వాదాలను సమరయ స్త్రీకి నీవిచ్చావు. శరీర సంబంధంగా ఉన్నప్పుడు ఆమెలో నిలకడలేదు, కానీ ఆత్మీయంగా ఆమెను నువ్వు నింపినప్పుడు ఆమె ఒక నీ జీవ జలపు నీటి బుగ్గగా మార్చావు. సుఖారు అనే గ్రామాన్ని నీకోసం పట్టగలిగిన సాధనంగా ఆమెను నీవు ఎన్నుకున్నావు. ఏసయ్య, ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. లోక సంబంధమైన వాటి కోసము కాదు, కానీ ఆత్మ సంబంధమైన మేలులు మేము పొందుకునే కృపను దయచేయండి. ఇక్కడున్న ప్రతి వారిని దీవించండి, ఆశీర్వదించమని. ఎవరు ఏ అవసరతలో వచ్చారో వాటన్నిటినీ మీరు తీర్చమని ఏసునామమున నడుస్తున్నాము తండ్రి, ఆమేన్.